అమ్మమ్మ, ఏమైంది? నా కొడుకు కూర్చుంటుండా?
ఆడుకుంటూ.
కూర్చొని ఆడుకుంటుండా? అమ్మో, అసలు చిన్న కన్నయ్య అస్సలు మాట వింటలేడు. ఇగో ఆ పైపు దొరికించుకుంటూ మంచిగా ఆడుతుండు. ఇగో అమ్మమ్మ అయితే చిన్నోని ఎత్తుకుంది. అబ్బా, పైపుతో ఆడుతుండుగా మంచిగా. నీకు పెద్దోడు ఇష్టమా, చిన్నోడు ఇష్టమా మరి?
ఇద్దరు ఇష్టం.
ఎక్కువ పెద్దోడు ఇష్టమా?
పెద్దోడు ఇష్టం. ఈ కర్ర ఉన్నాడు.
అబ్బా.
మాకు ఇష్టం కొద్దిగా.
అమ్మమ్మ దిష్టి తాకుతుందని అట్లా అంటది. ఎక్కువ మాత్రం పెద్దోడు అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి మంచిగా వస్తాడు కాబట్టి పెద్దోని మీదనే ప్రేమ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ మధ్యలో చిన్నోని కూడా మంచిగా ఎత్తుకుంటుంది. చిన్నోని దగ్గర కూడా, అమ్మమ్మ దగ్గర కూడా చిన్నోడు మంచిగా ఉంటాడు. వామ్మో వామ్మో వామ్మో, తీ తీ తీ. అబ్బో, అసలు ఆగుతలేడుగా. అబ్బో అబ్బో.